నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్లోని సాద్ అబ్దుల్లా ప్రాంతంలో పోలీసులు తనిఖీలు చేపట్టారు. అలాగే పోలీసులను చూసి ఒక వ్యక్తి మనం చూసుకుంటే కారును కూడా వదిలేసి పారిపోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే సాద్ అబ్దుల్లా ప్రాంతంలో పోలీసుల నుంచి తప్పించుకొని పారిపోయిన అనుమానిత మాదక ద్రవ్యాలు కలిగి ఉన్న ఒక వ్యక్తి పెద్ద మొత్తంలో మాత్రలు మరియు నగదు ఉన్న వాహనాన్ని వదిలేసి పారిపోయాడని చెప్పేసి అనుమానితుడు తన యొక్క వాహనంలో తొమ్మిది వందల ఎనభై ఒక్క లిరికా మాత్రలు మరియు పద్నాలుగు వందల ఇరవై కువైటీ దినార్లను వదిలేసి వెళ్ళిపోయాడని చెప్పేసి పోలీసుల యొక్క కారును పూర్తిగా పరిశీలించిన తర్వాత ఈ యొక్క డబ్బు మరియు మాదక ద్రవ్యాల మాత్రలను స్వాధీనం చేసుకున్నాడు. నిందితుడు తప్పించుకున్న తర్వాత అధికారులు ఆ యొక్క వాహనాన్ని స్వాధీనం చేసుకొని దాని యొక్క యజమానిని గుర్తించడానికి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్తో సమన్వయం చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి కారు అనుమానితుడిదా లేదా వేరే వ్యక్తిదా అనేది ఇంకా స్పష్టంగా తెలియలేదు. అంటే కారును వదిలేసి పారిపోయాడంటే కారును ఏమైనా దొంగతనం చేసి దాంట్లో మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా చేస్తూ ఉన్నాడా, లేకపోతే పారిపోయిన వ్యక్తిదే కారా అన్న విషయాలు తెలియాల్సి ఉంది. ప్రస్తుతం సాద్ అబ్దుల్లా ప్రాంతంలో మాదక ద్రవ్యాలు మరియు డబ్బు ఉన్న ఒక వాహనాన్ని వదిలేసి ఒక వ్యక్తి పారిపోవడం జరిగింది. అతను కువైటీ పౌరుడా లేకపోతే ప్రవాసుడా అన్న వివరాలు కూడా తెలియాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.